Hi hello welcome to our channel. నేను మీ సీమ బిడ్డ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను అనమాట. సో ఇదైతే నిన్నటి వ్లాగ్ కంటిన్యూషను. చెప్పాను కదా నా బర్త్డే రోజు స్టార్ట్ అయిపోతున్నాం అనేసి. సో ఇప్పటి నుంచి ఇంకా ఈవినింగ్ ఈవినింగ్ నుంచి అనమాట. ఇప్పుడు మేము ఇంకా ట్రైల్ రైల్వే స్టేషన్ కూడా స్టార్ట్ అయిపోవాలి. దానికి ముందే ఒక చిన్న సర్ప్రైజ్ ఉందన్నమాట. సో నాకు కూడా సర్ప్రైజే, మీకు సర్ప్రైజ్ లాంటిదే. సో ఇదే అనమాట సర్ప్రైజ్. అయితే బర్త్డేకి కేక్ పంపించాడనమాట మా మరిది. అయితే నా కోసం అయితే బర్త్డే కేక్ పంపించారు తెలియకుండానే. అసలు ఈవినింగ్ పంపించారనమాట. మార్నింగ్ నుంచి అసలు ఎవరికి తెలియని కూడా తెలియదు బర్త్డే అనేసి. ఎందుకంటే నేనైతే కనీసం స్నానం కూడా చేయకుండా అలాగే ఉన్నాను అనమాట. ఈవినింగ్ వెళ్ళాలి కదా, సో ఈవినింగ్ వెళ్ళేటప్పుడు పూజ చేసుకొని వెళ్దాము అన్నట్లు అట్లనే మార్నింగ్ నుంచి అన్నీ సర్దుకునేటివన్నీ చాలా ఉండిపోయాయి అట్లనే. సో అవన్నీ చూసుకుంటూ చూసారు కదా మీరు లాస్ట్ we last వీడియోలో మేమైతే నిమ్మకాయ ఊరికే పెడుతూ ఉన్నింది అత్త. సో అట్లా అట్లా ఇంకా టైం అయితే గడిచిపోతూ ఉన్నిందనమాట. ఒక్కసారిగా మా అమ్మ వీడియో కాల్ చేసి అప్పుడు చెప్పింటే అప్పటికే ఇంకా అత్త మామ అయితే పక్కనే ఉండిండే. సో అప్పుడు ఇంకా వాళ్ళు మాకు చెప్పేది లేదా అని చెప్పి కొంచెం ఫీల్ అయ్యారు పాపము. మాకు చెప్పచ్చు కదా ఎందుకు చెప్పలేదు అన్నట్లు. కానీ నాకే ఎందుకు ఇంట్రెస్ట్ లేదండి ఎందుకో బర్త్డే అంటే. అంటే లాస్ట్ ఇయర్ వరకు నిజంగా చెప్పాలంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని ఓ అని అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట, చాలా ఇష్టము, ఒక స్పెషల్ డే కదా మన బర్త్డే అంటే మనకి అన్నట్లు నాకు చాలా ఉండేదన్నమాట. కానీ లాస్ట్ ఇయర్ నా బర్త్డే తర్వాత నుంచి నాకైతే ఎందుకు ఊరికే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని దానికి మనం రీచ్ అవ్వకుంటే మళ్ళీ మనమే ఫీల్ అవుతూ ఉండాలి అన్నట్లు కొన్ని కొన్ని ఎక్స్పెక్టేషన్స్ అయితే తగ్గించుకుంటూ రావాలన్నమాట. అంతా ఒక్కసారిగా తగ్గించుకోలేం కాబట్టి కొంచెం కొంచెంగా తగ్గించుకుంటూ రావాలి. సో అందుకైతే ఈసారి అసలు బర్త్డే అంటే నార్మల్ డే లాగే ఉన్నాను అనమాట నేనైతే. అంటే చిన్నప్పటి నుంచి కూడా మాకు బర్త్డే అంటే ఒక స్పెషల్ డే లాగా జరిపే జరిపేవాళ్ళు అనమాట మా ఇంట్లో అయితే. మా అమ్మ మా అమ్మకైతే ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్, మంచిగా ఇంకా వీడియోస్ అంతా తీపిచ్చి మంచిగా రెడీ చేయించి కేక్స్ అవన్నీ అమ్మ ఉంటే ఇంకా చాలా బాగా చేస్తుంది అనమాట. సో అట్లా ఈసారి అసలు డ్రెస్ కూడా తీసుకోలేదు నేనైతే. కానీ ఏం చేయలేం కదా, అంత ఇంట్రెస్ట్ లేదు నాకు ఈసారి ఎందుకో మరి. అందుకని ఇంకా కేక్ కటింగ్ తర్వాత ఇంకా అత్త మామ దగ్గర కొంచెం అట్లా ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. ఇంకా అయిపోయిన తర్వాత అత్త అయితే ఇక్కడ కేకు మా అత్త కొడుకు కూడా వచ్చాడు. సో వాడికైతే ఇంటికి పంపిస్తుంది అనమాట. కొంచెం కట్ చేసి ఇంకా వాళ్ళిద్దరే కదా, కూల్ కేకు అది కరిగిపోతుంది. ఇంకా ఇక్కడ కృతి అయితే కేక్ తీసుకొని వచ్చి ఇస్తూ ఉన్నాడు అనమాట తినమని చెప్పి. నాకైతే అసలు ఆ కేక్ తినడానికి కూడా నాకైతే ఇంట్రెస్ట్ లేదు నిజంగా చెప్పాలంటే. ఒక పక్క టెన్షను, నేను కృతినే కదా ట్రావెలింగ్ చేసేది, సో ఎలా ఉంటుందో ఏంటో ఇంటికి వెళ్ళే వరకు కూడాను. ఇంకో పక్క ఇంకో టెన్షన్ ఏంటంటే టూ మంత్స్ అయిపోయింది కదా ఇల్లు వదిలేసి వచ్చి, అసలు ఎలా ఉంటుందో ఏంటో అంటే చాలా భయపడ్డాను అనమాట. నేను భయపడినట్టే అయిందనమాట. ఇల్లు అంతా మొత్తం క్లీనింగ్ ఇప్పటికీ అవ్వట్లేదు, త్రీ డేస్ అయిపోయింది వచ్చి నేనైతే. చూస్తారు మీరు దాన్ని కూడా నేను నెక్స్ట్ వీడియోలో ఇంక్లూడ్ చేస్తాను అనమాట. సో ఇదైతే మొత్తం ట్రావెలింగ్ వీడియో మొత్తము ఒక దాంట్లో పెట్టేస్తాను, మళ్ళీ వీడియో అయితే లెంత్ అయిపోతుంది. సో అందుకని ఇక్కడైతే మేమైతే అంత కేక్ కటింగ్ అంతా అయిపోయినాక మేము ఇంకా స్టేషన్కి స్టార్ట్ అయిపోయాము. అప్పటికే మాకు ఫోర్ ఫిఫ్టీ ఫైవ్కి ట్రైన్ అయితే four thirty three four forty అయిందండి మేము ఇంటికాడ స్టార్ట్ అయ్యేటప్పటికి. లక్కీగా రైల్వే స్టేషన్ దగ్గర కాబట్టి కొంచెం ప్లస్ పాయింట్ అయింది. కాకపోతే మేము టెన్షన్ పడింది ఏంటంటే మాకేమో ఆన్లైన్లో ఆన్ టైం చూపిస్తూ ఉందన్నమాట. ఒక పాయింట్ దగ్గరికి వచ్చేటప్పటికి ట్రైన్ స్టాప్ అయిపోయింది. వన్ అవర్ లేట్ అయిపోయింది అనమాట. ఫోర్ వన్ అవర్ కదా, హాఫ్ అన్ అవర్ లేట్ అయిపోయింది. ఫైవ్ థర్టీకి వచ్చిందనమాట ట్రైన్ లాస్ట్కి. సో హాఫ్ అన్ అవర్ అక్కడే వెయిట్ చేసాము, చాలా చాలా టైం వెయిట్ చేసామన్నమాట. సో ఇక్కడైతే ఇంకా కృతికి మంచిగా పిల్లలతో ఆడుకోవాలని ఉంటుంది. ఎప్పుడు ఎవరు ఎక్కడ పిల్లలు కనపడినా సరే వాళ్ళ వెంట వెళ్ళిపోతూ ఉంటాడు. వాళ్ళు ఎవ్వరు ఏంటనేది కూడా వాడికి అనవసరం అనమాట. చాలా ఇష్టం అండి పిల్లలతో ఆడుకోవాలంటే. చూసారు కదా ఇక్కడ పిల్లలు ఎవరో ఆడుతూ ఉంటే వాళ్ళతో పాటు వీడు కూడా మంచిగా ఆడుతూ ఉన్నాడు. ఇంకా టైం ఉందన్నమాట ట్రైన్ వచ్చేదానికి. సో నేనైతే ఈలోపు చెప్తూ ఉన్నాను కదా మీకైతే బర్త్డే గురించి. సో ఇద్దరు అమ్మ నాన్న ఇద్దరు అయితే చాలా బాగా చేసేవాళ్ళు అనమాట. వన్స్ మనకి ఇంకా ఆఫ్టర్ మ్యారేజు ఆఫ్టర్ మ్యారేజ్ కూడా మనకి బాగానే జరుగుతుంది. కానీ వన్స్ మనకి మన మదర్హుడ్ వచ్చిన తర్వాత నుంచి ఇంకా మనకి మనం ప్రియారిటీ ఇచ్చుకునేదంతా అస్సలు గుర్తుండదన్నమాట. అట్లనే నాకైతే ఇంకా ఏదైనా సరే కృతి అనే ఫస్ట్ మైండ్లోకి వస్తూ ఉంటాడు అనమాట. సో అందుకే పెద్దగా అన్నీ కొంచెం కొంచెం అన్ని అన్నిటి మీద ఇంట్రెస్ట్ తగ్గిపోతూ వస్తూ ఉంది నాకు కూడా అసలు. సో ఇంకా మధ్యలో అయితే ట్రైన్ ఎక్కేసాం కదా, ట్రైన్ ఎక్కేసిన తర్వాత నైట్ అంతా నేనైతే ఏం షూట్ చేయలేకపోయాను. కృతి అయితే ఒక్కోసారి వింటాడు, ఒక్కోసారి కొంచెం చిన్నపిల్లలు ఇంకా మనకు మామూలే కదా, వాళ్ళకి మనం ఏమైనా చెప్పినా కూడా వాళ్ళకి అర్థం కాదు. సో అట్లా కొంచెం ఎందుకులే ఫోన్ తీసి మళ్ళీ వాడిని ఇబ్బంది పెట్టడం అన్నట్లు నేనైతే ఏం షూట్ చేయలేదన్నమాట. వాడితోనే ఆడుతూ ఉన్నాను. వాడు మంచిగా ఇష్టపడే కొన్ని టాయ్స్ అయితే తీసుకెళ్ళాను అనమాట. చాలా యూజ్ అవుతాయి టాయ్స్ తీసుకెళ్తే. అట్లా ఆడుకుంటూ ఉన్నాము. ఇంకా ఆడుకున్న తర్వాత నైట్ ఇంకా మేమైతే భోంచేసేసి నేనైతే చపాతీ తీసుకెళ్ళాను. చపాతీ తినేసి ఇంకా వాడికి పాలు తాపిచ్చేసి పడుకునేసామన్నమాట. చాలా టైర్డ్ అయిపోయాను నేనైతే, చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయాను. అసలు ఎవరన్నా కాల్స్ చేసినా కూడా అసలు కాల్స్ కూడా లిఫ్ట్ చేయకుండా అట్లే పడుకునేసాను అనమాట. చాలా టైర్డ్ అయిపోయాను. ఇక్కడైతే ఇది మార్నింగు పూణేకి రీచ్ అయ్యాం మేమైతే. పూణే రీచ్ అయ్యేటప్పటికి మా సీట్లో ఉండే వాళ్ళందరూ ఖాళీ అనమాట, ఇంకెవ్వరు లేరు, నేను కృతి మాత్రమే ఉన్నాము. మంచిగా కృతి అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు అనమాట. ఇడ్లీ వడ తీసుకున్నాం కానీ అస్సలు బాగాలేదండి. ఒకే ఒక ఇడ్లీ తిన్నాను ఇంకా అంతే, అసలు ఏం తినలేదు తర్వాత, అస్సలు నచ్చలేదు నాకైతే. కృతి అయితే అస్సలు అది కూడా వద్దని చెప్పాడు. చూసారు కదా అసలు ఇప్పుడు కృతి ఎక్కువ ఆటలు ఆటల వలన ఏమో తెలియట్లేదు, అస్సలు ఫుడ్ తీసుకోవట్లేదు అనమాట. ఓన్లీ ఎక్కువ ఈ మనం ప్యాకెట్ ఫుడ్స్ ఉంటాయి కదా, సో అవే ఎక్కువ తినాలని ప్రియారిటీ ఇస్తూ ఉంటాడు అనమాట. నాకు కూడా అది కొంచెం భయం భయంగా ఉంటుంది, ఏంది అంటే అది మంచిది కాదు కదా, సో అందుకని అనమాట. ఇక్కడైతే మంచిగా పూణే తర్వాత మనకి లోనావాలా అని వస్తుంది. సో అక్కడ మంచి టూరిస్ట్ ఏరియా అనమాట, చాలా బాగుంటుంది. అక్కడ అంతా చూసుకుంటూ కొంచెం నేనైతే అక్కడ విండో దగ్గర కూర్చొని ఇంకా కృతిని కొంచెం గమనిస్తూ అట్లా కొంచెం టైంపాస్ చేసుకుంటూ ఉన్నాము. కానీ నిజం చెప్పాలంటే నాకు ఫస్ట్ టైం అండి ట్రైన్లో అంతగా టైం తెలియకుండా అయిపోయిందనమాట. అంత చిరాకు అనిపించలేదు నాకైతే. ఇప్పటికీ నేను కృతి ట్రావెల్ చేయడం ఇది ఫోర్త్ టైం అనుకుంటా నాకు తెలిసి, ఇద్దరం సింగిల్గా ఇట్లా ట్రావెల్ చేయడము, ఇంకా మా హస్బెండ్ లేకుండా. సో అట్లా ఇంకా ఈసారికి నాకైతే అంతగా అనిపించలేదన్నమాట. ఎప్పుడెప్పుడు అంటే నాకు ఒకటే ఉంది మైండ్లో, వెళ్ళాలి ఇల్లు చూడాలి ఎలా ఉంది, ఇల్లు చూడాలి ఎలా ఉంది అనేది మైండ్లో రన్ అవుతూ ఉందన్నమాట. సో ఇంకా కృతి నేను అట్లా ఆడుకుంటూ చూసారు కదా అసలు ఎంత మంచిగా ఉందో అసలు గ్రీనరీ, వర్షం పడుతూ, ఇప్పుడైతే వర్షం టైం కదా, కంటిన్యూగా వర్షం పడుతూనే ఉందన్నమాట. చాలా బాగుంది అసలు బయట అయితే. చూసారు కదా ఇక్కడ కృతి ఆడుకుంటూ ఒక పక్క కొద్దిసేపు అయితే అక్కడ పైన కూర్చుంటాడు, కొద్దిసేపు ఆడుకోడు, అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు. అసలు పిల్లలు ఒక్క దగ్గర కూర్చోరండి బాబాయ్. లాస్ట్కి ఇంకా నాకైతే నా వల్ల అవ్వక కొంచెం పాపం అరిచాను. అరిచేటప్పటికి పడుకునేసాడు అనమాట. ఇట్లా ఆపోజిట్గా పడుకుంటే కొంచెం సీనరీ చూసుకుంటూ ఏమైనా పడుకుంటాడేమో అన్నట్లు అలా పడుకున్నాం అనమాట. సో కానీ వాడు అది కూడా అప్పటికి మార్నింగ్ సిక్స్కి లేచేసామండి బాబోయ్. నైట్ అయితే టెన్ పైన అయిపోయింది పడుకునేసరికి. ఎర్లీ మార్నింగ్ సిక్స్కి లేచేసాడు మళ్ళీ వెంటనే. నేను ఇంకా లేట్గా లేస్తాడేమో అనుకున్నాను, లేచి నన్ను లేపేశాడు అనమాట. సో ఇంకా మార్నింగ్ మార్నింగ్ లేచాడు కాబట్టి మళ్ళీ టెన్కి అట్లా మళ్ళీ పడుకున్నాము. మేము రీచ్ అయ్యేటప్పటికి ట్వెల్వ్ అయిపోయింది కదా, సో అందుకు టూ అవర్స్ పడుకోవచ్చు కదా అన్నట్లు నేను లెవెన్ థర్టీకి అలారం పెట్టుకొని పడుకునేసాము. మంచిగా కొద్దిసేపు మంచిగా స్నాప్ వేసామన్నమాట, మంచిగా అనమాట ఇద్దరము. ఇంకా మా స్టేషన్ ఇంకా మేమైతే దిగాల్సిన టైం వచ్చేసింది కదా, సో రెడీగా ఉన్నాము. ఇంకా లగేజ్తో పాటు నేను ముందుగానే ఈ అన్న ఉన్నాడు కదా ఇక్కడ, అక్కడ వాళ్ళంతా క్లీన్ చేస్తా కొంచెం అవన్నీ ఇస్తూ ఉంటారు కదా పిల్లోస్ అవి, ఆ అన్నని అడిగి ఉన్నాను అనమాట. అన్న నాకు నేను దిగేటప్పుడు నాకు లగేజ్తో హెల్ప్ చేయండి, కింద పెట్టించండి అనేసి. లేకుంటే కృతిని అక్కడ దించానంటే వాడు ఎట్టంటే అటు వెళ్ళిపోతూ ఉంటాడు. సో అందుకని భయంతో ముందుగానే అడిగాను. లాస్ట్ టైం కూడా నేను రాజంపేటలో దిగినప్పుడు నాకు ఒక తాత హెల్ప్ చేశారు కదా, సో అలాగే ఈయన కూడా అలాగే హెల్ప్ చేయమని అడిగాను అనమాట. చాలా బాగా హెల్ప్ చేశారు. అక్కడే ఉన్నారనమాట. కరెక్ట్గా స్టేషన్ వచ్చేటప్పటికి అన్నీ వచ్చి స్టేషన్ వచ్చింది అన్నీ పెట్టుకోండి అని చెప్పి చెప్పి దిప్పించాడనమాట. ఫస్ట్ అయితే అన్న దిగేసి ఇంకా మొత్తం అన్నీ దించేసుకున్నాం మేమైతే. ఇంకా అక్కడ చూసారు కదా కూలీ వాళ్ళు రెడీగా ఉన్నారండి. అప్పటికి ఇంకా మేము వెళ్ళింది సింగిల్గా, అప్పటికి మా హస్బెండ్ అయితే రాలేదనమాట. మేము ఫస్ట్ ముందుగా వెళ్ళాము. అక్కడ ఇల్లు అంతా క్లీన్ చేసుకోవాలి, ఇద్దరం వెళ్తే గజిబిజి అయిపోతుంది లగేజ్తో అంతా అన్నట్లు ఇంకా నేను కావాలని ముందు వెళ్ళాను, ఒకరోజు ముందు వెళ్ళాను అనమాట. మేము వెళ్ళిన నెక్స్ట్ డే మా హస్బెండ్ అయితే వచ్చారు. అది మీరు నెక్స్ట్ వీడియోలో అయితే చూస్తారనమాట. ఇక్కడ కూలీగాళ్ళు అయితే తీసుకెళ్తూ ఉన్నారు. ఇంకా అప్పటికే ఇంకా కూలీ వాళ్ళు అడుగుతూ ఉంటే ఇంకా మా తమ్ముడైతే క్యాబ్ బుక్ చేసేసాడు. క్యాబ్ బుక్ చేసిన తర్వాత ఇంకా కూలీ వాళ్ళని అడిగితే ఆ ఏరియాలోకి తీసుకెళ్తారనమాట. కానీ వాళ్ళకి మనం అంతో ఎంతో డబ్బులు అయితే ఇవ్వాలి. సో అందుకని కొంచెం మనీ అయితే ఇచ్చి మనం మనీ కోసం చూసుకుంటే మన బ్యాగ్స్ మిస్ అయిపోతాయి, అక్కడ పెట్టి మళ్ళీ వచ్చి తీసుకోవాలి, మళ్ళీ కృతిని కూడా మిస్ అయిపోతాను. సో అందుకని భయంతో నేనైతే హెల్ప్ తీసుకున్నాను అనమాట. నేను లేదంటే నా కోసం ఎవరైనా స్టేషన్కి రావాలన్నా కూడా సేమ్ మనీ అవుతుంది, డబల్ అయినా అవ్వచ్చు ఒక్కొక్కసారి ట్రాఫిక్లో ముంబైలో రావాలంటే. సో అందుకని లైట్ తీసుకున్నాను నేనైతే. దేనికి అంత పెద్దగా ఏమీ భయం అనిపించలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముంబైలో మనమేమి ఈ క్యాబ్స్ గురించి, ఆటో వాళ్ళ గురించి అస్సలు భయపడాల్సిన అవసరమే ఉండదండి. చాలా సెక్యూరిటీగానే ఉంటుంది. అందరూ ఎందుకంటే జనాలు ఎక్కువ ఉంటారు కాబట్టి ఏ ఏరియాలో అయినా సరే అంత భయం అనిపించదు అనమాట. సో అందుకని నాకైతే ముంబై బాగా నచ్చుతుంది అనమాట. అంతగా భయం అనిపించదు, ఎవరైనా సరే లీడ్ చేయగలరు అనమాట. సో అట్లుంటుంది. సో ఇక్కడ మేము మాకైతే ఇంకా క్యాబ్ వచ్చేసింది కదా, సో క్యాబ్లో అంతా లగేజ్ అంతా పెట్టించేసుకునేంతవరకు ఉన్నాడైతే ఆ అన్న అయితే అక్కడ కూలీ అన్న అయితే చాలా బాగా అనిపించింది నాకు. ఇక మొత్తం మేమైతే లగేజెస్ అంతా బ్యాగ్లోకి అయితే సారీ సారీ కార్లోకి అయితే ఎక్కించేసుకుంటూ ఉన్నామన్నమాట. అసలు ఎవరికి తెలియదు అనమాట మా హస్బెండ్ ఇట్లా స్టేషన్కి రారు, ఎవరో ఒకరిని పంపిస్తారులే అన్నట్లు చెప్పాను అనమాట నేనైతే. అంటే వాళ్ళని ఎందుకు భయపెట్టడము అన్నట్లు అలా చెప్పాను, వేరే ఇంకోటి ఏం లేదు. ఎందుకంటే మన ఏంటో మనం ఆలోచనలు ఏంటో మనకు తెలుస్తాయి కానీ అందరికీ మనం ఏమన్నీ చెప్పలేం కదా, అంటే వాళ్ళు భయపడతారు అన్నట్లు చెప్పలేదు నేనైతే. సో ఇక్కడ నేను ఇంకా ఇదే మైండ్ సెట్తో ఉన్నాను నేనైతే. ప్రతిసారి ఇంకా ఎవరో ఒకరు రావాలి మన కోసము, ఎందుకు ప్రతిసారి డిపెండెంట్గా ఉండాలి అన్నట్లు నేనైతే ఫీల్ అయిపోయాను అనమాట. సో కొంచెం అక్కడ హెల్ప్ చేసేదానికి ఉంటారు ఖచ్చితంగా కూలీ వాళ్ళు అయితే, వాళ్ళని హెల్ప్ తీసుకొని క్యాబ్ బుక్ చేసుకుంటే క్యాబ్ కూడా మనమే బుక్ చేసుకుంటే మళ్ళీ ఎందుకులే జీపీఎస్ అవంతా ట్రాక్ చేస్తూ ఉంటారు మా హస్బెండ్ కానీ ఇంకా మా తమ్ముడు కానీ ఎవరో ఒకరు బుక్ చేస్తారు. సో అట్లా ఇంకా నా మా తమ్ముడికి చెప్పింటే ఇంకా మా తమ్ముడు అయితే క్యాబ్ బుక్ చేసేసాడు. ఇంకా ఒక అదొక నాకు నాకు ఒక సేఫ్టీగా అనిపిస్తుంది అనమాట. జీపీఎస్ ఓకే వాడు నా జీపీఎస్ చూస్తూ ఉంటాడు ఎక్కడికెక్కడ వెళ్తున్నా, ఏదైనా ప్రాబ్లం అయితే చూసుకుంటూ ఉంటాడు కదా. సో అన్నట్లు అది మైండ్ సెట్తో వచ్చాను. ఎలా అయితే అనుకొని వచ్చానో అలాగే జరిగిందనమాట లాస్ట్కి. అంటే ఫ్రీగా అంటే ఏ భయం లేకుండా మంచిగా వచ్చేసాను అనమాట నేనైతే. ఇక్కడ వినాయక చవితికి అంతా రెడీ చేస్తూ ఉన్నారు, అది క్యాప్చర్ చేద్దామంటే అవ్వలేదన్నమాట. వినాయక చవితికి మొత్తం డెకరేషన్స్ అనేవి స్టార్ట్ అయిపోయాయండి, మామూలుగా లేదు అసలు. నిజంగా అయితే చాలా బాగా చేస్తారు వినాయక చవితి ఇక్కడైతే. నైన్ డేస్ అట్లా, eleven days, thirteen days, twenty one days కూడా చేస్తారనమాట. అన్నీ నేనైతే బ్లాగ్ షేర్ చేస్తాను, మీరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా ఉందో లైక్ చేసి కమెంట్ చేసేయండి.